కాంగ్రెస్ హైకమాండ్ ఆదేశాల మేరకు ఆలేరు నియోజకవర్గం గుండాల మండలంలో జై బాపు జై భీం జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హాజరైన ఆలేరు ఎమ్మెల్యే, తెలంగాణ ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, కార్యక్రమ జిల్లా ఇన్ఛార్జ్ సంధ్యారెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రజలకు రాజ్యాంగం పట్ల మరింత అవగాహన కొరకు ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు. పార్లమెంటు సాక్షిగా BJP రాజ్యాంగ విధానాలకు తూట్లు పొడుస్తుందని దుయ్యబట్టారు బీర్లా. ఈ కార్యక్రమంలో ఆలేరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఈరసరపు యాదగిరి గౌడ్, నాయకులు మాజీ ఎంపీపీ ద్యాప కృష్ణారెడ్డి, ఏలూరి రామ్రెడ్డి, లింగాల భిక్షం గౌడ్, సంగి వేణుగోపాల్ యాదవ్, ఎండి షర్ఫుద్దీన్, నరేష్ రెడ్డి, నరేష్ యాదవ్, ఇమ్మడి దశరథ గుప్తా, కుమార్ సైదులు, నాగరాజు, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.